Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. And చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మెసేజెస్ అనేది ఇంకా చాలామందికి చేరాలి, సో వారికి కూడా హెల్ప్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఓకే, సో ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు చూద్దాం. అండ్ ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు అనమాట. మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్. సో ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజ్ మీరు స్కిప్ చేయొచ్చు. ఓకేనా? మీ పర్సన్ విషయంలో మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, మా వ్యూయర్స్కి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Day dreaming, confusion, regret. అబ్బా, ఎప్పుడు రీడింగ్ చేసిన ఈ రీగ్రెట్ కార్డ్ మాత్రం రాక తప్పదు. Unsatisfied, okay. Conversation, space, remaining sign, secrets. ఏం చెప్తారు? ఇండెసిసివ్. ఓకే, అండ్ కొన్ని స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ కూడా తీసుకుందాం. టూ కార్డ్స్ తీసుకుంటానండి. Romance, beautiful. Choose a new direction. Okay okay ఇప్పుడు టూ ఎనర్జీస్ కార్డ్ కూడా తీసుకుందాం.
Patience, door to romance అండి. ఎందుకో మీకు డబుల్ కన్ఫర్మేషన్ లాగా వస్తుంది. ఇక్కడ కూడా రొమాన్స్ కార్డ్, ఇక్కడ కూడా రొమాన్స్ కార్డ్, డే డ్రీమింగ్, పగటి కలలు, కన్వర్సేషన్. ఓకే, మనం టారో నుంచి వీటిని క్లారిఫికేషన్ చేస్తే మనకు పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, అసలు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, డే డ్రీమింగ్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. ఓకే, ఈ పర్సన్ మీతో పగటి కలలు కంటున్నారండి. తను పగటి కలల్లో ఉన్నారు. ఈ పర్సన్ డే డ్రీమింగ్లో ఉన్నారనమాట తను. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది. I'm always longing for you. ఈ పర్సన్ నేను చాలా దూరం అయిపోయాను, నిన్ను చాలా దూరం పెట్టేశాను, చాలా మిస్ అవుతున్నాను. ఈ రిలేషన్ని తను ఏం చేసుకుని వేరే దగ్గర న్యూ బిగినింగ్ చేశారు. కానీ ఈ పర్సన్కి ఎక్కడ సాటిస్ఫైగా లేరనమాట. తను తను అనుకున్న పర్సన్ తనకి మేబీ రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నాను. నాకు సరైన జోడి ఈ పర్సన్, నాకు సరైన పార్ట్నర్ ఈ పర్సన్. కానీ నేనే తనని చాలా హార్ట్ బ్రేక్ చేశాను, చాలా బాధ పెట్టాను. ఇప్పుడు ఈ పర్సన్ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి? పగటి కలలు కంటున్నారు. కల నుంచి బయటకు రాగానే తన పక్కన మీరు ఉన్నారా? లేరు కదా. బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు. ఏదైతే కళ అనేది వచ్చిందో ఆ కళ నిజమైతే ఎంత బాగుండేది, ఆ లైఫ్ అనేది ఎంత బాగుందో, ఫ్రూట్ఫుల్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారంటే చాలా మిస్ అవుతున్నట్టున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా మేబీ మీరు ఈ పర్సన్కి ప్రేమను అందిస్తున్న కొద్దీ పర్సన్ తన ఫోకస్ అంతా వేరే వారి మీద పెట్టడము, వేరే వారి గురించి ఈ పర్సన్ తాపత్రయపడము, అలాంటిది ఏదో చేసి ఉంటారు పర్సన్.
ఈ పర్సన్ చాలా మటుకి రాంగ్ చాయిసెస్ అనేది చూస్ చేసుకోవడము, బాధపడడము తనకు అలవాటైపోయి ఉంటుందండి ఈ పర్సన్కి. కన్ఫ్యూజన్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చింది? సారీ అండి, ఇన్ని కార్డ్స్ అయితే తీసుకోను. మీ విషయంలో ఈ పర్సన్ ఏదో నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారండి. ఈ కన్ఫ్యూజన్ నుంచి పర్సన్ బయటకు రావాలి అనుకుంటున్నారు. తనకి తన మైండ్ ఏం పనిచేయడం లేదు. I feel unclear about where we stand. ఈ పర్సన్ ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో మీ ఇద్దరి మధ్యలో అది పర్సన్కి ఎలా సాల్వ్ చేసుకోవాలి పర్సన్కి అర్థం కావడం లేదు. ఎలాంటి స్టాండ్ అనేది పర్సన్కి తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు పర్సన్. మేబీ పర్సన్ ఇప్పుడు ఎలా ఉంది తన మైండ్ అంటే దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది కదా, అలాంటిది ఏదో చూపిస్తుంది. అంటే తన మైండ్ తను అద్దంలో చూసుకుంటే తనని తను చూసుకోలేకపోతున్నారనమాట. అంత సాడ్గా ఈ పర్సన్ ఉన్నారు. తన ఫేస్లో కళ పోయింది, ఆ నవ్వు లేదు, ఏదో భయం వెంటాడడం, ఏదో బాధ అనేది పర్సన్ని వెంటాడడము, తన లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది అన్నట్టుగా ఈ పర్సన్ బాధపడుతున్నారండి చాలా. ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే దారులు అనేది దొరకడం లేదు. ఈ ప్రాబ్లమ్స్ అనేది ఎలా సాల్వ్ చేసుకోవాలి ఈ పర్సన్కి అర్థం కావడం లేదనమాట. మీ ఇద్దరి మధ్యలో కావచ్చు, అండ్ అలాగే ఈ పర్సన్ మీ గురించి తను స్టాండ్ తీసుకోవాలంటే తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేది ఈ పర్సన్ సాల్వ్ చేసుకోలేకపోతున్నారనమాట. మేబీ తన మీద ఎవరైనా, మేబీ తన పేరెంట్స్ కానివ్వండి, అదర్ ఏదైనా ఉండొచ్చు. అదంతా ఈ పర్సన్ ఎలా క్లియర్ చేసుకోవాలి, మేబీ మీ ఇద్దరికి సంబంధించిన విషయాలు ఈ పర్సన్ పేరెంట్స్ ఎలా మాట్లాడాలి, లేదా తన లైఫ్లో చాలా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ లాంటిది ఉండొచ్చు. ఈ పర్సన్కి ఎలా క్లియర్ చేసుకోవాలో ఈ పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదు. సో తను చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకొక బాధ కూడా ఉందండి పర్సన్ మనసులో, మీ లైఫ్లో ఎవరన్నా కొత్త పర్సన్ ఎవరైనా వచ్చేస్తారేమో, తనని మీరు దూరం పెట్టేస్తారేమో, మీకు ఈ పర్సన్ మీద పీకల దాకా కోపం ఉందన్నమాట. అలా ఈ పర్సన్ అనుకొని కూడా భయపడుతున్నారనమాట. తన మీద కోపం ఉంది కాబట్టి మీరు తనని దూరం పెట్టేస్తారేమో అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. రీగ్రెట్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. రీగ్రెట్ కార్డ్కి క్లారిఫై చేయండి.
మానసికంగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తను తన హెల్త్ అయితే ఏమీ బాగోలేదు, కొన్ని ప్రాబ్లమ్స్, తన చుట్టూ చాలా గాసిప్స్ మాట్లాడడము, తన లైఫ్లో తనకి బీటలు చేసేవారు తన లైఫ్లో ఎక్కువైపోవడము, తనకు తను లో అయిపోతున్నారు, తన కాన్ఫిడెన్స్ అనేది పర్సన్ కోల్పోతున్నారు. ఎలా ఈ పర్సన్కి మళ్ళీ లేచి నిలబడాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి ఈ పర్సన్కి అర్థం కావడం లేదండి. ప్రజెంట్ ఈ పర్సన్ ఎందుకో తన మైండ్తో ఈ పర్సన్ మేబీ అప్సెట్ అయిపోయింది, తను సరిగా ఆలోచించలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు వారి సిచ్యువేషన్స్ అనేది ఏమీ బాగోలేదు. తన లైఫ్లో ఈ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇటు మీ గురించి, అటు ఫ్యామిలీ అని, ఫినాన్షియల్ ప్రాబ్లం అని, కెరియర్ అని, లేదా తను మ్యారీడ్ పర్సన్తో మీరు డీల్ అవుతున్నారంటే తన ఫ్యామిలీ కానీ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో చాలా గాసిప్స్ అనేది నడుస్తున్నాయండి. అంటే ఎవరో తనని మోసం చేయాలని చూడడం కానీ, తనని తక్కువ చేసి చూడడం కానీ, లేదా తనని హార్ట్ బ్రేక్ చేయడం కానీ, అనరాని మాటలు అనడం కానీ, ఏదో విషయంగా ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. చాలా కుమిలిపోతున్నారు ఈ పర్సన్. తన హెల్త్ కూడా పాడైపోతుంది పర్సన్. తనకి ఇక్కడ చూసినట్లయితే ఒక పర్సన్ ఇక్కడ పడుకుని ఉన్నారు. ఇక్కడ కిటికీల నుంచి చాలా మంది తనని చూసి మాట్లాడుతూ ఉన్నారనమాట. వారి వారంతల వారే డిస్కషన్ లాంటిది చేస్తున్నారు. అంటే పర్సన్ చాలా భయంలో ఉన్నారండి. ఈ పర్సన్ మేబీ ఏదో ప్రాబ్లంలో ఇరుక్కున్నట్టున్నారు. ఈ పర్సన్ డివోర్స్ అని కానీ, లేదా ఫినాన్షియల్ ప్రాబ్లం అని, ప్రాపర్టీ అని, లేదా other connection maybe wrong person choose చేసుకొని అక్కడ ఇరుక్కోవడం కానీ, ఎలా బయటకు రావాలి ఈ పర్సన్కి అర్థం కాకపోవడం, మేబీ వారి పర్సన్ని బ్లాక్మెయిల్ చేయడం లాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు. సో చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, అన్సాటిస్ఫైడ్ క్లారిఫికేషన్ చేద్దాం. మీ పర్సన్ తను మిమ్మల్ని మోసం చేసి ఉంటే తను వేరే వారి చేతిలో డెఫినెట్లీ మోసపోతున్నారండి. పర్సన్ మోసపోయారు కూడా, తనకి తెలుస్తుంది తను చేసిన తప్పేంటిది, తను పెట్టిన బాధలు ఎలాంటివి, ఎంత నమ్మక ద్రోహం చేశారు పర్సన్ నమ్మించి, అవన్నీ తనకి తెలుస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పర్సన్ మీతో కాకుండా ఇంకా చాలామంది తన లైఫ్లో ఉన్నారు. మేబీ మీరు కాకుండా ఇంకో పర్సన్ని మెయింటైన్ చేయడం కానీ అలాంటివి ఉంది అంటే, అలాంటివి ఉన్నాయంటే పర్సన్ వారందరూ ఈ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు?
మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కొంతమందికి మీ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ ఎవరో ఉన్నారు మీరు కాకుండా అని మీకు అనుమానం వచ్చి ఉంటే, తన లైఫ్లో ఇంకొక పర్సన్ కూడా ఉండి ఉంటే వారికి కూడా సేమ్ అనుమానం లాంటిది పర్సన్ మీద ఉందన్నమాట. సో కాబట్టి పర్సన్ అందరికీ తన నిజస్వరూపం ఏంటిది తెలిసిపోయింది. సో అందరూ తన గురించి ఏమనుకుంటున్నారో ఏమో, నెగటివ్గా అనుకుంటున్నారేమో, బ్యాడ్ పర్సన్ అనుకుంటున్నారేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉందన్నమాట. అన్సాటిస్ఫైడ్ కార్డ్కి క్లారిఫికేషన్ స్టార్. మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే, మీరు మీ పర్సన్కి ఏం పంపిస్తున్నారు మెసేజ్ అంటే, నా లైఫ్లో నువ్వే ఉండాలా, నువ్వు లేకపోతే బతకలేనా, నువ్వు లేకపోతే తినలేనా, నువ్వు లేకపోతే పడుకోలేనా, నువ్వు లేకపోతే పనులు చేసుకోలేనా, నేను అన్నీ చేసుకోగలను, నేను ఎలా ఉంటానో ఇంక మీదటే చూపిస్తాను అనే విధంగా the star card వచ్చింది. అంటే ఇక్కడ మీరు అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే నేను అన్నిటినీ ఎదిరించగలను, నేను తట్టుకొని నిలబడగలను, ఎలాంటి ప్రాబ్లం అయినా సరే నేను సాల్వ్ చేసుకోగలను, అంత కాన్ఫిడెన్స్ మీలో ఉంది. కానీ మీ పర్సన్ దగ్గర మాత్రమే మీరు తగ్గేసరికి మీలో ధైర్యం లేదు, మీకు తెలివి లేదు, అండ్ మీరు ఎమోషనల్ పర్సన్. అంటే మీలో టూ ఫేసెస్ అనేది ఉంది. అంటే మీరు మీ ఒరిజినాలిటీ మీ లోపల ఉంది, కానీ మీ పర్సన్ దగ్గర మీరు లాక్ అయిపోయారు, మేబీ తన దగ్గర స్టక్ అయిపోయారు. కాబట్టి మీరు తన దగ్గర ప్రతిదానికి తగ్గి ఉండడం, అది పర్సన్ ఏంటిదంటే అలుసుగా తీసుకోవడం లాంటిది, అలుసుగా తీసుకోవడం ఏదో చేశారు ఈ పర్సన్. కానీ పర్సన్ ఇప్పుడు మీ ఒరిజినాలిటీ ఏంటిది అనేది మీరు బయటకు తీశారు కాబట్టి పర్సన్ భయపడుతున్నారు. అండ్ ఇక్కడ మీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో అది బయటకు వచ్చేసరికి పర్సన్ మీతో డీల్ అవ్వడం అంత ఈజీ కాదు. మళ్ళీ మిమ్మల్ని తన గ్రిప్లో తీసుకురావాలంటే ఈ పర్సన్ చాలా ఎఫర్ట్స్ అనేది పెట్టాలన్నమాట. అంత ఈజీ అని ఈ పర్సన్కి అనిపించడం లేదు. ఆల్రెడీ పర్సన్ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ మిమ్మల్ని కొడుతూనే ఉన్నారు. మీ హార్ట్ అనేది ఈ పర్సన్ విషయంలో ముక్కలై ఉంటుందన్నమాట. సో కాబట్టి పర్సన్ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. తన లైఫ్ అంతా అయిపోయింది, ఇంకా జీవితంలో సంతోషమే రాదిగా, ఈ పర్సన్ నా మొహం కూడా చూడరు, అన్సాటిస్ఫైడ్, తన లైఫ్లో ఇంకా హ్యాపీనెస్ అనేది ఉండదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారండి. తను ఏదైతే కళ అనేది కంటున్నారో దూరం నుంచి మిమ్మల్ని, ఆ కళలు నిజం చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఆ ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉంది. ఆ కళలన్నీ నిజమైతే బాగుండు కదా అనే హోప్లో ఈ పర్సన్ ఉన్నారు.
నా లైఫ్లో నేను హ్యాపీగా లేను, ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తుంది, దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, మనసు చాలా భారంగా ఉంది అని పర్సన్ అంటున్నారనమాట. నువ్వు ఇలా ఎలా తయారయ్యావు అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. కన్వర్సేషన్, కాల్ చేసి మాట్లాడాలి, మీ వాయిస్ వినాలి అని పర్సన్ అనుకుంటున్నారు. I want to call you and hear your voice. ఈ పర్సన్ ఈ పర్సన్ మీకు కాల్ చేసి మీతో మాట్లాడాలి, మీ వాయిస్ అనేది వినాలి అని పర్సన్ అంటున్నారనమాట. మేబీ చాలామందికి మీ పర్సన్ వైపు నుంచి కాంటాక్ట్ కూడా రావచ్చు. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి మీ మీద ఫ్యాషన్, ఆకర్షణ అనేది చాలా ఉందండి. ఓకే, టైం అనేది స్పెండ్ చేయాలనుకుంటున్నారు. పర్సనల్గా మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవాలి, మీతో టైం అనేది స్పెండ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. కన్వర్సేషన్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఈ పర్సన్కి. మేబీ ఇక్కడ తన లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్కి కూడా హార్ట్ బ్రేక్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు. తను ఏదైతే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారో మళ్ళీ తనే దిగి వచ్చి తనే మాట్లాడాలి. తప్పు చేసింది తను కాబట్టి మళ్ళీ తనే వచ్చి మాట్లాడాలి, మిమ్మల్ని ఒప్పించాలి, రీయూనియన్ కోసం మళ్ళీ మిమ్మల్ని ఒప్పించాలి అని పర్సన్ అనుకుంటున్నారు. చాలా యాంగ్జైటీకి ఈ పర్సన్ గురవుతున్నారనమాట. చాలా యాంగ్జైటీ అనేది ఈ పర్సన్కి ఉంది. సో మీరు కొంచెం స్పేస్ కావాలి ఆలోచించుకోవడానికి, ఇంకా నాకు చాలా టైం అనేది కావాలి. ఎందుకంటే నీ విషయంలో ఇప్పటికే చాలా హార్ట్ బ్రేక్ అయి ఉన్నాను, జీవితంలో నీ విషయంలో చాలా దెబ్బతిని ఉన్నాను. ఇది మీ ఆలోచన అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఒక పర్సన్ తన హార్ట్కి ఇక్కడ మూడు ఖడ్గాలు అనేది ఎలా కుచ్చుకొని ఉన్నాయో చూడండి. అంటే పర్సన్ విషయంలో మీరు దెబ్బ మీద దెబ్బ చాలా పడి ఉన్నారండి. మీ మనసు అనేది పర్సన్ విషయంలో చాలా గాయపడింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కాబట్టి పర్సన్ని మీరు అంత ఈజీగా నమ్మాలి అని మీరు అనుకోవడం లేదు. ఈ పర్సన్ ఏంటిదంటే మీతో మళ్ళీ కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి. ఎందుకు ఈ పర్సన్ ప్రజెంట్ మేబీ ఈ రోజు కూడా కావచ్చు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది పర్సన్ని చాలా వెంటాడుతుంది అనమాట. Okay, I need more time to think, clarify చేయండి. ఓకే, ఇప్పుడు ఆలోచించి ఏం లాభం, నేనైతే నమ్మే పొజిషన్లో లేను. సో అంతకుముందే చాలా బాధపడి ఉన్నారు, చాలా ఏడ్చారు. అప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలనుకున్నారు, తనతో రీయూనియన్ కావాలనుకున్నారు, తన గురించి చాలా ఎదురు చూపులు చూశారు. కానీ పర్సన్ మిమ్మల్ని, మీ మనసుని గాయం పెట్టారు.
ఈ పర్సన్ మీ మనసుని చాలా గాయం చేశారనమాట. సో ఇప్పుడు ఈ పర్సన్ని నమ్మే పొజిషన్లో మీరు లేరు. ఎందుకు అండి? తనతో మేబీ పాస్ట్లో ఏదైతే జరిగిందో ఇద్దరి మధ్యలో కన్వర్సేషన్, ఆర్గ్యుమెంట్స్ లాంటిది, అవి పదే పదే మీరు చాలామంది గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఒకసారి పర్సన్ కావాలనిపిస్తుంది, ఇంకోసారి ఎందుకు ఇలాంటి పర్సన్ మళ్ళీ ఎందుకు అని మీకు అనిపిస్తుంది అనమాట. సో కొంచెం టైం అనేది తీసుకోవాలి అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, రిమైనింగ్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇప్పుడు ఒక ఎంప్రెస్ లాగా, ఒక కింగ్ లాగా, ఒక ఎంపరర్ లాగా, ఒక కింగ్, ఒక క్వీన్ లాగా, అంటే మిమ్మల్ని తన మనసులో అపురూపమైన దేవత ఆర్ దేవుడు అలా చూస్తున్నారనమాట. అంటే ప్రేమను పంచే దేవత మాదిరిగా మిమ్మల్ని పర్సన్ చూస్తూ ఉన్నారనమాట. ఎప్పుడు ప్రేమనే ఇస్తారు కానీ ఏమీ ఆశించని, ఎలాంటి కల్మషం లేని ఒక దేవత, ఒక దేవుడు అన్నట్టుగా ఈ పర్సన్ తన మనసులో తను అలా ఆలోచిస్తున్నారనమాట మీ గురించి. మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ గ్రోత్ ఉంది, మీ ఫినాన్షియల్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. అండ్ పాస్ట్ కంటే ఇప్పుడు మీరు ఏంటిదంటే మీరు రెడీ అయ్యే విధానం కానివ్వండి, మీ లుక్ అనేది మీరు చేంజ్ చేశారండి డెఫినెట్లీ. ఎందుకంటే మీ హెయిర్ స్టైల్లో కానివ్వండి, లేదా మీరు డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, అండ్ ప్రజెంట్ ఇక్కడ మీరు మీ చుట్టూ సరౌండింగ్ ఏదైతే ఉంటుందో అందరిలో మీరే ఒక క్వీన్ లాగా, ఒక మహారాణి, ఒక మహారాజు లాగా అలా ఉన్నారు. అది పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ మీద ఈ పర్సన్ ఎందుకో ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు, మళ్ళీ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ జోక్స్ కానివ్వండి, మీ స్మైల్ కానివ్వండి, మీ అమాయకత్వంగా మాట్లాడే మీ మాటలు కానివ్వండి, కల్మషం లేని మీ మాటలు, మీ ప్రేమ, మీ లవ్ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ ఇక్కడ ఓల్డ్ ఏజ్ పీపుల్ అనేది ఉన్నారండి. అంటే ఇక్కడ చూడండి, ఎన్ని ఇయర్స్ అయినా సరే ప్రాణం ఉన్నన్ని రోజులు మీ జోక్స్, మీ లవ్, మీ కేరింగ్, కల్మషం లేని లవ్ అనేది పర్సన్ మీద కావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. వాటి కోసం ఈ పర్సన్ ఇక మీదట ఎంత ఎఫర్ట్స్ అయినా సరే పెడతాను, అంటే ఈ కనెక్షన్ మీద ఎంత ఎలాంటి వర్క్ అయినా సరే నేను చేస్తాను, కానీ కల్మషం లేని ప్రేమ అనేది నాకు అందించు అనే పర్సన్ అంటున్నారనమాట.
అందరు అలా ఉండరు కదా, ఎవరి అవసరం కోసం వారు ఉంటారు ఈ రోజులలో. కానీ మీరు ఈ పర్సన్ గురించి తను మంచిగా మాట్లాడితే చాలు, తను ఎంత గాయపరిచిన పర్సన్ అయినా సరే మీరు వెంటనే నా పర్సన్ కదా అంటే మీరు తను బాధపడితే మీరు చూడలేరు. మీరు బాధపడినా చాలు కానీ మీ పర్సన్ బాధపడితే మీరు చూడలేరు అనమాట. తన హ్యాపీనెస్ కోసం మీరు ఏదైనా చేస్తారనమాట. తను ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత బాధ పెట్టినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఈ పర్సన్ క్రియేట్ చేసినా మళ్ళీ తనని వెంటనే మీరు యాక్సెప్ట్ చేస్తారు, క్షమించేస్తారు. దయాగుణం అనేది మీలో ఉంటుందన్నమాట. తనని ఫినాన్షియల్గా కూడా ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా మీరు చేస్తారనమాట. మీ మంచితనం అనేది పర్సన్ గుర్తించారండి. తనకి తెలుసు మీరు చాలా మంచివారని. సీక్రెట్ కార్డ్కి క్లారిఫై చేయండి. I have not told you everything. Clarify చేయండి యూనివర్స్. ఓకే, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి పర్సన్కి. మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు పర్సన్, కానీ ఎలా చెప్పాలి తనకు అర్థం కావడం లేదు. ఏదో చెప్పాలి, తన మనసులో ఉన్న బాధ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఫీలింగ్స్ కానివ్వండి, అన్నీ మీ దగ్గరికి వచ్చి కక్కేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. కానీ ఛాయిస్ అనేది లేదు, టైం అనేది లేదు. అంటే టైం అనేది కలిసి రావడం లేదు. మీది మీ పర్సన్ది వేరే వేరే కాస్ట్ అయి ఉంటుంది, లేదా కొంతమందికి పేరెంట్స్ అనేది ఒప్పుకోవడం లేదు. ఇంట్లో వారి ఇంట్లో వారి పేరెంట్స్ అనేది మేబీ ఈ పర్సన్ వారితో చెప్పడానికి కూడా ధైర్యం అనేది చేయలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ పీడకలలో ఈ పర్సన్ అసలు నైట్ అంతా సరిగ్గా నిద్రపోలేకపోతున్నారండి. మేబీ వన్ ఓ క్లాక్కి, టూ ఓ క్లాక్కి, త్రీ ఓ క్లాక్కి అలా పడుకుంటున్నారనమాట. తను అసలు నిద్రపోలేకపోతున్నారు. మీరు ఈ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. మీ ఆలోచనలు కానివ్వండి, అండ్ మీరు తనతో మేబీ చాలా క్లోజ్గా మూవ్ అయి ఉంటారు. మేబీ పాస్ట్ కావచ్చు, రీసెంట్ కావచ్చు, అవన్నీ పర్సన్ చాలా గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. కొంతమందికి పర్సన్ తన కంట్ల నుంచి లిటరల్లీ వాటర్ కూడా రావచ్చు, అంటే తను బాధపడుతున్నారు, ఏడుపు వస్తుంది పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ రొమాన్స్, మీతో హ్యాపీగా ఉండాలి. ఇక్కడ కొంతమందికి రొమాన్స్, ఇక్కడ కూడా ఎనర్జీస్ కూడా రొమాన్స్ వచ్చిందనమాట. అంటే కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉంటే మీ పర్సన్ మేబీ మీతో ఎమోషనల్ కనెక్షన్ ఏదైతే ఉంటుందో అది మిస్ అవుతూ ఉండొచ్చు. కొంతమందికి సింగిల్ అయి ఉంటే ఆ బాండింగ్, మేబీ ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట.
మీ స్పిరిట్ ఏంజల్స్ కూడా మీకు చెప్తున్నారండి, డెఫినెట్లీ మీరు అనుకున్నది జరుగుతుంది, కొంచెం వెయిట్ చేయండి, పేషెన్స్ అనేది చాలా అవసరం అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. చూస్ ఏ న్యూ డైరెక్షన్, మీరు కొత్త వేలో ఆలోచించండి, కొత్తగా ఆలోచించండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. ఎనర్జీస్ కూడా ఇక్కడ డోర్ టు రొమాన్స్ అంటే చాలామందికి మీ లైఫ్లో రొమాన్స్ అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీకు కలుసుకోబోతున్నారనమాట, ఓకేనా? మీ పర్సన్ ప్రజెంట్ చాలా యాంగ్జైటీలో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. పగటి కలలు కూడా ఈ పర్సన్ కంటా ఉండొచ్చు. చాలా రీగ్రెట్ ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉందండి. తను బయట పడ పడలేకపోయి ఉండొచ్చు, కానీ తన మనసులో ఆ రీగ్రెట్ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. తప్పు చేశాను, బాధ పెట్టాను అన్నట్టుగా. ఓకే ఓకే ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది చూద్దాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది యూనివర్స్, క్లారిఫై చేయండి. ఓకే, మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది? మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు మేషరాశి వారు. అండ్ పీడకలలు రావచ్చు. అండ్ మీరు ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారనమాట మేషరాశి వారు ఏదో విషయంగా. ఓకే, నైట్ అంతా సరిగా నిద్రపోరు, ఏదో విషయంగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. సో రీయూనియన్ ఉంటుందన్నమాట, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ మిథున్ రాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారండి. సో చాలా హ్యాపీగా ఉంటారనమాట, రీయూనియన్ ఉంటుంది. అండ్ కర్కటక రాశి వారు మీ లైఫ్లో మీకంటే ఏజ్లో చిన్న ఉండే చిన్నగా ఉండే పర్సన్ రావచ్చు. మేబీ పర్సన్ మీ past person or new person కూడా ఉంటారు. వారితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది, ఓకేనా? అండ్ సింహరాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ కన్యా రాశి వారు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నారు మీరు. అండ్ తులారాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు మీరు. వృశ్చిక రాశి ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. ఏదో ఒక పర్సన్, మేబీ మీ మనసులో ఎవరో ఒక పర్సన్ అయితే ఉన్నారో వారి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ ధనుసు రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంటుంది. సో చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ మకర రాశి వారు మీరు ఏదైనా చిన్న గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకోవచ్చు. అండ్ ఏదో చిన్న ఆఫర్ లాంటిది మీకు రావచ్చు, కెరియర్ పర్పస్గా కూడా కావచ్చు. ఓకే, అండ్ కుంభరాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయండి. సో మీరు ఎలాంటి ఆప్షన్ని చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ జస్టిస్. మీనరాశి వారు మీరు ఏదో నిర్ణయం తీసుకోవాలి అని మీరు అనుకుంటున్నారండి మీనరాశి వారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళికాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి. ఓకేనా? మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.